నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. ప్రభుత్వ ఆసుపత్రి నాట్కో సెంటర్ను ఆదివారం సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ ఆకస్మికంగా సందర్శించారు. ఈ క్యాన్సర్ విభాగంలో 110 పడకలు ఉండగా పూర్తి స్థాయిలో రోగులు వైద్య సేవలు పొందుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రి నాట్కోలో రేడియాలజీ, సర్జికల్, మెడికల్ ఆంకాలజీ విభాగాలు ఉండగా అందులో చికిత్స పొందుతున్న ప్రతి రోగిని డాక్టర్ కిరణ్ కుమార్ పలకరిస్తూ యోగ క్షేమాలను అడిగి తెలుసుకున్నారు. నాట్కోలో అందుతున్న సేవల గురించి రోగులను, వారి సహాయకులను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి క్యాన్సర్ వార్డులో ఉన్న ప్రతి రోగిని ఆయన పలకరించారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడకు వచ్చిన తర్వాత వైద్యం ఏ విధంగా అందుతుందని ఆయన అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం అన్ని విధాల క్యాన్సర్ రోగులకు తోడుగా ఉంటుందని, భయపడాల్సిన అవసరం లేదని ఆయన భరోసా ఇచ్చారు. ఆదివారం కూడా విధిగా వైద్యులు రోగులకు అందుబాటులో ఉండాల్సిన అవసరం ఉందని ఆయన సూచించారు. కనీసం అసిస్టెంట్ ప్రొఫెసర్ అందుబాటులో ఉన్నట్లయితే అత్యవసర రోగులకు ఎంతో సహాయంగా ఉండేందుకు ఉపయోగం ఉంటుందని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో civil surgeon RMO doctor Satish Kumar, nursing superintendent Sameena Begum పాల్గొన్నారు.
క్యాన్సర్ బెడ్ ఎక్కడ ఉంది?
సార్.
ఇదేంటి ఈ హాస్పిటల్ కంప్యూటర్గా?
అవును సార్.
ఇది ఇదేంటిది?
డిశ్చార్జెస్ అవి కరెక్ట్గా అవ్వట్లేదు సార్.
భయపడబాకు, మంచి వైద్యం అందిద్ది, అందరు మంచిగా చూసుకుంటారు.
తగ్గిపోతులే, తగ్గిపోద్ది.
కూర్చో కూర్చో.
సార్ వాళ్ళ వదిలి
ఏ ఊరు నాన్న? వదిలి.
సార్ వాళ్ళు దండం పెట్టుకుని
దుఃఖపడబాకు, దుఃఖపడబాక, దుఃఖపడబాకు.
లేదులే లేదులేమ్మా, ఏం కాదులే.
ఏమవుతాడు నీకు?
కొడుకు
ఎందుకు వచ్చింది మరి ఈ జబ్బు? చుట్టాబిడి సిగరెట్ అలవాటు ఉందా?
అలవాటు
అది దానివల్ల నేను అనుకోవాలి.
అలవాటు సార్. అబ్బ చచ్చిపోయిండు, అబ్బ లేడు, నాకు వాళ్ళ నాన్న లేడు, వాళ్ళ నాన్న చచ్చిపోయాడు, సంపాదించాడు, మూలన పడ్డాడు.
ఎవరు? ఎందుకు?
నాకు ఇవ్వలేదు సార్.
వాళ్ళ గవర్నమెంట్ ఉందమ్మా మీకోసం, వాళ్ళ గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. ఇక్కడ వైద్యం ఊరికనే జరుగుతుందిగా. మరి ఇంకా మరి వైద్యం ఊరికనే జరుగుతుంది.
దేవుళ్ళు దండం పెట్టుకొచ్చింది డాక్టర్లకు.
వాళ్ళ గవర్నమెంట్ కూడా మీకు ఏది కావాలంటే అది ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ సిద్ధపడి ఉంది.
సార్ వాళ్ళు బాగా చూస్తారు, మేడం వాళ్ళు బాగానే చూస్తున్నారు సార్, బాగానే చూస్తున్నారు సార్.
ఇదంతా ఆరోగ్యశ్రీలో జరుగుతుందిగా,
మాకు జరుగుతున్నాయి సార్,
ఆరోగ్యశ్రీలో జరుగుతుంది కదా. మరి ఆరోగ్యశ్రీలో వీళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్లో కార్పొరేట్ వైద్యం వాళ్ళ క్యాన్సర్కి మీకు అందుతుందంటే కారణం వాళ్ళ గవర్నమెంట్.
బాగానే జరుగుతుంది.
ఆ గవర్నమెంట్ ఎవరు? ఎవరు గవర్నమెంట్?
జగన్, ఆ జగన్ సార్
మరి జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఏం చేద్దాం? దండం పెడదామా?
చల్లంగా ఉంటాను జగన్ సార్ అలా దేవుడికి
అలాగే ఓ చాలా పెద్ద గడ్డ కదా. అప్పుడు దాకా ఎందుకు, కొద్దిగా ముందే రాపోయావా? మా నాన్న సంగతి.
గుంటూరు కొత్తపేట నందు కనుమూరి హాస్పిటల్స్ వారి వెల్ బేబీ నవజాత శిశు సంరక్షణ కేంద్రం నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్స్, పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ వెంకట నాగరాజు, డాక్టర్ ప్రియాంక మాట్లాడుతూ మా వద్ద 20 బెడ్స్ అందుబాటులో ఉన్నాయని, పుట్టిన బేబీకి 500 గ్రామ్స్ నుంచి అత్యాధునిక వెంటిలేటర్ సదుపాయం అందుబాటులో ఉందని, పుట్టిన బిడ్డకు ఆక్సిజన్ అందకపోయినా అత్యాధునిక పరికరాలు ఉపయోగించి వైద్యం అందిస్తామని, గుంటూరులోనే మొట్టమొదటిగా మన హాస్పిటల్ నందు ఈ సదుపాయం ఉందని, పుట్టిన పిల్లలకు గుండె జబ్బులు మరియు ఊపిరి సమస్యలు ఎటువంటి సమస్యలు ఉన్నా వైద్యం అందిస్తామని, అన్ని రకాల అల్ట్రాస్కాన్ స్కానింగ్ అన్ని రకములైన పరికరాల్లో అన్ని అందుబాటులో ఉన్నాయని, గుంటూరు నగర ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఎన్ఐసియు నవజాత శిశు సంరక్షణాలయ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మన దగ్గర 20 బెడ్స్ అందుబాటులో ఉన్నాయండి. అందులో ఇప్పుడు 15 బెడ్స్ యాక్టివ్గా రన్నింగ్గా ఉన్నాయి. మన దగ్గర అధునాత సదుపాయాలు, వెంటిలేషన్, దాంతోపాటు హై ఫ్రీక్వెన్సీ వెంటిలేషన్, ఇంకా అప్పటికీ మనం ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ అవ్వకపోతే బిడ్డలకి స్పెషల్ గ్యాస్ మిషన్, ఇన్హేల్ nitric oxide అంటాము. ఆ మిషన్ కూడా మనం గుంటూరులో మొట్టమొదటిగా మనం చేయడం జరిగింది. అలాగే ఈ 500 గ్రామ్ బేబీస్లో కొంతమంది గుండెలో హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్ మందులతో కూడా పూడకపోతే మనం థొరకాటమీ లగేజ్ అంటే ఛాతీ ఓపెన్ చేసి ఆ హోల్ని క్లోజ్ చేస్తారు. దాని ఆపరేషన్ సదుపాయం కూడా మన దగ్గర ఉంది. అలాగే మన బెడ్ సైడ్ అల్ట్రాసౌండ్, మనం అల్ట్రా స్కాన్ కోసం ఎక్కడ పరిగెత్తకుండా మన బెడ్ సైడ్లో చూసుకుని స్కాన్ చేసుకోవడం, అవసరమైతే మనం పెద్ద నరాల్లో లైన్స్ వేసుకోవడం, మన తల న్యూరోసోనోగ్రామ్ అంటాం, తల స్కాను, గుండె స్కాన్, ఎకో అంటాం, పొట్ట స్కాను, ఇవన్నీ చేసుకోవడానికి మన దగ్గర బెడ్ సైడ్ అల్ట్రాసౌండ్ మనకి అందుబాటులో ఉంది. తర్వాత ఈ 500 గ్రామ్ బేబీస్ ట్రీట్ చేయడానికి అధునాతనమైన ఇంక్యుబేటర్స్, మనకు తల్లి గర్భంలో ఏదైతే వెచ్చదనం ఉంటుందో అదే వెచ్చదనం సమకూర్చడానికి స్పెషల్ ఇంక్యుబేటర్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. అండ్ మన దగ్గర పసిపిల్లలకి 500 గ్రామ్ బేబీల నుంచి మొదలుకొని వాళ్ళకి ఆపరేషన్ సదుపాయాలు కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి.
సార్, ఇప్పుడు గుంటూరులో మీ దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటి సార్?
నెల తప్పి పుట్టిన పిల్లలకు కానీ, పుట్టుకతో ఏమైనా ఇబ్బందులు ఉన్న పిల్లలకు కానీ ఇక్కడ ప్రత్యేకంగా వైద్యం అందించబడుతుంది.
ఇక్కడ ఐసీ మొత్తం 20 బెడ్స్ ఉంటాయి, 4 లెవెల్స్లో ఉంటాయి. వాళ్ళ అవసరాన్ని బట్టి ఆ ఏ యూనిట్లో ఉండేది డిసైడ్ చేయడం జరుగుతుంది. ఈ డాక్టర్స్ బృందం ఏంటంటే డాక్టర్ నాగరాజ గారు, తను మణిపాల్లో ఎండీ చేశారు, తర్వాత చెన్నై ఎస్ఆర్ఎస్లో డిఎం చేశారు, చాలా అనుభవం గడించారు, కొంతకాలంగా అంకుర హాస్పిటల్లో వర్క్ చేశారు. తర్వాత డాక్టర్ ప్రియాంక, తను పెడియాట్రిక్స్, వాళ్ళ టీం అందరూ ఉండి ఇక్కడ ఈ సేవలు అందిస్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే నెల తక్కువ పుట్టిన పిల్లలు కానీ, మరీ బరువు తక్కువ పిల్లలు, అంటే సుమారుగా అర కేజీ ఉన్నా కూడా వాళ్ళు ప్రయత్నం చేసి ఆ బిడ్డని బతికించే ప్రయత్నం చేసే అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. దానికి కావాల్సిన అనేక పరికరాలు కానీ, న్యూరోసోనోగ్రామ్ కానీ, ఎకో కానీ, అల్ట్రాసౌండ్ కానీ అనేక రకమైన వసతులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే వినికిడి లోపం ఉన్నా కూడా వాళ్ళ పిల్లలకి మన ఎర్లీగా గుర్తించే అవకాశం కూడా ఇక్కడ ఏర్పాటు జరిగింది. ఇక తర్వాత శ్వాసకోశ ఇబ్బందులు ఉన్న వాళ్ళకి చాలా చిన్న బ్రాంకోస్కోప్స్ అవసరం అవుతాయి చిన్న పిల్లలకి. అలాంటి బ్రాంకోస్కోప్స్ ముఖ్యంగా ఫస్ట్ టైం మనకి గుంటూరులో ఏర్పాటు చేయడం జరిగింది. ఎంత చిన్న పిల్లలకు కూడా మన ఊపిరితిత్తుల్లో ఒక బ్రాంకోస్కోప్ చేసి వాళ్ళకి వ్యాధి నిర్ధారణ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా వెంటిలేటర్ విషయంలో కూడా మామూలుగా వాడే వెంటిలేటర్స్ కాకుండా హై ఫ్రీక్వెన్సీ ఆసిలేషన్ అంటారు, అవి కొంచెం అడ్వాన్స్డ్ వెంటిలేషన్స్ అవి ఉన్నాయి. అట్లాగే HFNC high flow oxygen therapies, అట్లాగే సిప్యాప్ మెషిన్స్, బబుల్ సిప్యాప్ అంటాం. అంటే అనేక రకమైన.
గుంటూరులోని గుంటూరు వారి తోట మొదటి లైన్ నందు లక్ష్మణ్ ఆర్థోకేర్ సెంటర్ ని నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ సీనియర్ నాయకులు కన్నా లక్ష్మీనారాయణ, పార్లమెంటు సభ్యులు లావు కృష్ణదేవరాయలు, పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ పాలడుగు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ వెన్నెముక సమస్యలు ఉన్న యాక్సిడెంట్ కేసులు గాని, మోకాళ్ల సమస్యలు ఉన్న వారికి వైద్యం అందిస్తామని, ముఖ్యంగా కాళ్లు గాని చేతులు గాని విరిగి చివరి దశల్లో కాళ్లు చేతులు తొలగించవలసిన సందర్భం ఏర్పడితే అలాంటప్పుడు కూడా మా వద్దకు వస్తే పూర్తిగా నయం చేసే విధంగా కృషి చేస్తామని, ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు మరియు పరిసర ప్రాంతాల ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా వారు తెలిపారు.
నిలబడి తీసుకోండి. దగ్గరికి దగ్గరికి.
అమ్మాయి అల్లుడు గారు.
వియ్యూరు విశ్వశాంతి
అది.
ఈరోజు గుంటూరులో లక్ష్మణ్ ఆర్థో కేర్ పి లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ పి లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు కొత్తగా ఎవరికి ప్రాక్టీస్ బాగా జరుగుతున్నా కానీ కొత్త బిల్డింగ్ అన్ని సదుపాయాలతో ఈరోజు నిర్మించుకొని ఈరోజు స్టార్ట్ చేసుకుంటా ఉన్నారు. అది ఎంతో విజయవంతంగా బాగా జరగాలని గుంటూరు ప్రజానికానికి, గుంటూరు జిల్లా ప్రజానికానికి అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఇక్కడ మంచి ప్రాక్టీస్ జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదే ఇందాక స్పెషలైజేషన్స్, డిఫార్మిటీస్ మీద specialisation, లెంథనింగ్స్ ఇవన్నిటి మీద కూడా స్పెషలైజేషన్ అని చెప్పారు.
Limb lengthenings, infections.
మిగతా అన్నిటి దగ్గర అయితే నీ రీప్లేస్మెంట్స్ వాటి మీద చేస్తారు, కానీ లక్ష్మీనారాయణ గారి స్పెషలైజేషను డిఫార్మిటీస్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ వీటన్నిటి మీద కూడా ఈ సదుపాయాలన్నీ కూడా మంచిగా ఈ సిటీలో అద్భుతంగా పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఇద్దరికీ కూడా వైఫ్ అండ్ ఇద్దరు Mounika గారికి ఇద్దరికీ కూడా ఆల్ the best.
Doctor Mounika.
అన్ని విధాలుగా కూడా పేషెంట్స్ ఫోకస్డ్గా సర్వీస్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir. చేసిన మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. నా పేరు డాక్టర్ పాలడుగు లక్ష్మీనారాయణ అండి, ఆర్థోపెడిక్ సర్జన్ని. ఇవాళ 28వ తారీఖున గుంటూరు వారి తోట ఫస్ట్ లైన్ కొత్తపేటలో లక్ష్మణ్ ఆర్థోకేర్ అని ఆర్థోపెడిక్ స్పెషాలిటీకి టెర్షరీ రిఫరల్ సెంటర్ లాగా ఓపెన్ చేశామండి. ఇది రెగ్యులర్ ఆర్థోపెడిక్ సెంటర్ కాదండి. దీని గురించి తెలుసుకోవాల్సింది, బాగా కాంప్లెక్స్ యాక్సిడెంట్స్ అంటాము. అంటే ఇంకా కాలు తీసివేయాల్సి వస్తుంది అని చాలా హాస్పిటల్ వాళ్ళు పంపించినాక మేము టేకప్ చేస్తామండి. కాలు తీసేయడానికి వీలు లేదు. కాలు తీసేయాలంటే ఇంకా అది ఆల్రెడీ కాలు మొత్తం కట్ అయ్యి వస్తే తప్పించి దాన్ని మేము తీసేయడం అనేది జరగదు. రీకన్స్ట్రక్షన్ అంటాము. మనం ఎలా ఇల్లునైతే ఇటుక ఇటుకతో కన్స్ట్రక్ట్ చేస్తామో, యాక్సిడెంట్ అయిన కాళ్ళని చేతుల్ని మేము కణం కణం ప్రకారం రీకన్స్ట్రక్ట్ చేస్తామండి. రష్యాలో దీనికి ఒక టెక్నాలజీ 60 years బ్యాకే స్టార్ట్ అయిందండి. అది కొంచెం ఆ ట్రీట్మెంట్ విధానం అనేది కొంచెం కాంప్లెక్స్గా ఉండటం వల్ల ఎక్కువ మంది ఆర్థోపెడిక్ డాక్టర్లు దాన్ని టేకప్ చేయలేదు. పబ్లిక్లో కూడా ఈ ట్రీట్మెంట్ అంత వెళ్ళలేదు. కానీ regular orthopaedic branches number of వచ్చేసాయని చెప్పి ఈ కాంప్లికేటెడ్ సబ్జెక్ట్ని టేకప్ చేయడం జరిగిందండి. దీంట్లో చాలా సక్సెస్ఫుల్గా 5 years నుంచి సీనియర్ డాక్టర్ గారు అమర్నాథ్ గారు, మీ అందరికీ తెలుసు. అమర్నాథ్ గారు ప్రత్యేకంగా నన్ను చాలా సెంటర్స్కి రిఫర్ చేసి ఈ కేసులన్నింటినీ టేకప్ చేసి చాలా సక్సెస్ఫుల్ సర్జరీస్ చేయడం జరిగింది. చాలామంది కాళ్ళు తీసేసుకోకుండా ఇంతకుముందు ఇన్ఫెక్షన్స్ అయ్యి కాళ్ళు బెండులు పోయి ఇంట్లోంచి కూడా బయటికి రాలేక వాళ్ళు ఊర్లలోనే ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ.
గుంటూరులోని రాజేంద్ర నగర్ తన నివాసంలో బోరుగడ్డ అనిల్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ షర్మిలపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో తాను పార్టీ పెట్టి ఇక్కడకు వచ్చి జగన్మోహన్ రెడ్డి మీద విమర్శించడం తనకు తగదని ఈ సందర్భంగా వారు విమర్శించారు. కాంగ్రెస్ తన పార్టీని విలీనం చేసి తెలంగాణలో తనతో పాటు తిరిగిన నాయకులు, కార్యకర్తలను మోసం చేసి డబ్బులు తీసుకుని తన పార్టీ అమ్మేసిందని ఈ సందర్భంగా వారు వ్యాఖ్యానించారు. షర్మిల ఇలాగే జగన్మోహన్ రెడ్డి మీద దుష్ప్రచారం చేస్తే రానున్న రోజుల్లో కోడిగుడ్లతో బుద్ధి చెప్తామని ఖబర్దార్ షర్మిల అని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు.
ఇవాళ వార్డు సచివాలయాలు పెట్టి 50 ఏళ్ళకు ఒక వాలంటీర్ని పెట్టి ప్రతి 50 ఏళ్ళకు ఒక ముఖ్యమంత్రిని పెట్టాడు. మీరు అడగాల్సిన ప్రశ్నలు సూటిగా దమ్ము ధైర్యం ఉంటే పబ్లిక్ డిబేట్ పెట్టి కూర్చొని మాట్లాడండి. Sharmila is a adamant and arrogant. Sharmila is an adamant and arrogant. తల్లి లెక్కలేదు, భర్త లెక్కలేదు. ఆనాడు తండ్రిని హింస పెట్టింది. ఈ పొద్దు పగునా అంటూ నిండు ముత్తైదు వచ్చింది ఆంధ్రప్రదేశ్కి. కట్టగట్టి తెలంగాణలో పార్టీని అమ్మేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని అవమానించే దానికోసం ఆంధ్రప్రదేశ్కి దత్తపుత్రిక ప్యాకేజ్ తీసుకుని వచ్చింది. మీ మాటలు ఎవరు వినరు. త్వరలోనే కోడిగుడ్లు టమాటాలతో నీకు సమాధానం చెప్తాం. ఆ పరిస్థితి తెచ్చుకొని అనవసరంగా రాజన్న బిడ్డగా నిన్ను గౌరవిస్తున్నాం. ఇంకా ఖబర్దార్ షర్మిల, షర్మిల శాస్త్రి, జగన్మోహన్ రెడ్డి గారు ఏ పక్షపాతం లేకుండా కుటుంబం అయినా సరే తప్పు చేసే పక్కన పడేసే పరిస్థితిలో ఎవరినైనా సరే ఒకే రీతిలో శిక్షించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కార్యాచరణ దాల్చారండి. గతంలో కూడా బ్రదర్ అనిల్ చాలా మాటలు మాట్లాడారు, బీసీ ముఖ్యమంత్రి సపోర్ట్ చేస్తాం. ఆ బీసీ ముఖ్యమంత్రికి ఆయన ఎందుకు సపోర్ట్ చేస్తాడు? జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఒక అండ, అవ్వాతాతకి ఒక అండ దండ, ఒక నమ్మకం, ఒక భరోసా. Jaganmohan Reddy is not a man. Jaganmohan Reddy is a leader, is a man of masses. Jaganmohan Reddy అనే ఒక నమ్మకం, జగన్ అనేది ఒక నమ్మకం ఈరోజు ఆంధ్రప్రదేశ్కి. ఆ నమ్మకాన్ని నువ్వు కాదు, నీ భర్త కాదు, ఎవరి తరం కాదు దీన్ని తీయటం. రాజన్న బిడ్డవనే ఖచ్చితంగా ఇప్పుడు దాకా నిన్ను గౌరవించడం జరిగింది. ఇదే కంటిన్యూ అయితే ఖచ్చితంగా నీకు తగిన బుద్ధి చెప్తామని, తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని మీడియా ముఖంగా, మీడియా ద్వారా నిన్ను హెచ్చరిస్తా ఉన్నాను.
గడిచిన 10 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ ఎంపీగా, గుంటూరు పార్లమెంటు సభ్యులుగా జయదేవ్ గల్లా ప్రత్యేక హోదా, పోలవరం మరియు రాష్ట్ర హక్కుల కోసం పోరాడిన తీరుతో నేటి యువతకు స్ఫూర్తి నింపిన జయదేవ్ ప్రత్యక్ష రాజకీయాల నుండి నిష్క్రమిస్తూ కృతజ్ఞాభివందనం పేరుతో గుంటూరులోని శ్రీ కన్వెన్షన్ హాల్ నందు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఇన్నాళ్లు ఎంపీగా గుంటూరు పార్లమెంటుకు అద్వితీయమైన సేవలు అందజేయడంతో పాటు రాజకీయాలలో నాలాంటి శ్రమజీవులను గుర్తించి పార్టీ అధినాయకత్వం సహకారంతో వివిధ అవకాశాలు కల్పించారు. గల్లా లాంటి నిస్వార్థ సేవకుడు రాజకీయ నిష్క్రమణం బాధాకరం. డబ్బుతో జ్ఞాపికగా అటువంటి అగర్భ శ్రీమంతుడికి ఏమీ ఇవ్వలేను. చిరకాల మా గుండెల్లో గూడు కట్టుకుంటారు అని తెలియజేస్తూ కల్మషం లేని గుంటూరు గుండె శబ్దానికి గుర్తుగా తెలుగు యువత ఆధ్వర్యంలో ప్రత్యేకంగా అంతర్జాతీయ సైకత శిల్పి ఆకునూరు బాలాజీ వరప్రసాద్ గారిచి చిరకాలం గుర్తుండిపోయే విధంగా రూపొందించబడిన సైకత శిల్పాన్ని ఏర్పాటు చేసి అభిమానాన్ని చాటుకోవడం జరిగింది. తెనాలిలో బాబు జగజ్జీవన్ రావు బయోపిక్ సన్నాహాలు ఆంధ్రప్రదేశ్ మా అధ్యక్షులు అయినటువంటి దిలీప్ రాజాబాబు జగజ్జీవన్ రావు బయోపిక్ తీయడానికి ప్రారంభిస్తున్న సందర్భంగా లోక్సభ మాజీ స్పీకర్ మీరా కుమారి తనయుడు బాబు జగజ్జీవన్ రావుకి మనవడైనటువంటి అన్సున్ అభిజిత్ తెనాలి రావడం జరిగింది. దీనిలో భాగంగా Tenali Congress party division incharge doctor Chandu Sambasivudu మాట్లాడుతూ గొప్ప వ్యక్తి చరిత్రను తెరపైకి ఎక్కించడం ఎంతో గొప్ప విషయమని, ఎంతో గొప్ప స్థాయికి వెళ్లిన వ్యక్తి గురించి ప్రజానీకానికి తెలుస్తుందని, ఈ సినిమా ఎంతో సక్సెస్ అవ్వాలని ఈ రంగంలో పనిచేస్తున్న అందరికీ శుభాభినందనలు తెలిపారు.
I think today is very happy day in my life because it's a privilege me to have Anshulji here. You know well about Anshulji. He is the grandchild of Babu Jagjivan Ram sir and he is son of former Meera Kumar Madam ji. So and officially he is the shooting. He accepted and he arrived. He has given the clap also. Why I am speaking in English is a reason. ఆయనకి అర్థం కావాలి కాబట్టి చెప్తున్నా. అక్కడి నుంచి ఢిల్లీ నుంచి వచ్చి దీంట్లో పాల్గొనడానికి వచ్చినందుకు మా ఫిలిం యూనిట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 100 ఏళ్ల క్రితం నుంచి స్టోరీ కాబట్టి దీనికి I'm taking much time for making this because
Babu Jagjivan Ram, and I thank Dilip Raja Garu, who is the director of this wonderful movie, for inviting me to this particular location. My grandfather, Babu Jagjivan Ram, was much loved by the people of Andhra Pradesh, of Tenali, and he got a lot of strength and all his resolve to fight for the downtrodden From the people here, the love that he got. And that love, I'm delighted to say, by coming here, next to me is the wonderful, my <laughs> grandfather who plays the character Gandhiji is here, Chandu Garuji is here. I'm very happy that everyone is here. And that love that the people of this state showed my grandfather, the affection, wo pyar, that affection still continues with my mother and also with me here because of the reception I
I will welcome our AICC spokesperson and grandson of our freedom fighter and cabinet minister for a long time and also deputy prime minister, and also is the one who was for a long time as a parliamentarian. Not only him, his grandfather, his mother, Meera Kumari Garu, is also a parliamentarian and well educated. If I am not wrong, she is IFS, Indian Foreign Service, and also she is the Speaker of the Indian Parliament. First of all, I welcome him to our Tenali town and Andhra Pradesh. మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మన అన్షుల్ అభిజిత్ గారిని తెనాలికి స్వాగతిస్తూ, ప్రస్తుతం దీనికి అంతకీ కారణమైనటువంటి మన దిలీప్ రాజా గారు ఉన్నారు, ప్రభాకర్ రావు గారి అబ్బాయి. వాళ్ళకి మొట్టమొదటి నుంచి స్వాతంత్ర్య పోరాటంలో కానీ తమ దేశ పరిస్థితుల మీద కానీ చాలా అవగాహన ఉంది, భక్తి ఉంది, మంచితనం ఉంది. అందుకనే ఆయన దీనికి లాభం ఎంత వస్తుందో ప్రక్కమడి పెట్టి జగజ్జీవన్ రావు గారి యొక్క బయోపిక్ని తీయటానికి మొదలు పెడతాం. అందులో భాగంగా అందరినీ పిలవటం, అందులో ఎంత ఖర్చు అయినా ఢిల్లీ నుంచి పిలిపించి, ఇంతకుముందు ఒకసారి మీరా కుమార్ గారిని కూడా పిలిపించారనుకుంటా, if I'm not wrong. ఇప్పుడు వాళ్ళ అబ్బాయిని గారు కూడా పిలిపించటం. అలాగే ఇది సేవ, సినిమా రంగానికి చేసేటువంటి సేవే కాకుండా మన ప్రజలకు కూడా ఈ
ఫిరంగిపురంలోని సెయింట్ పాల్స్ ఉన్నత పాఠశాల ఆడిటోరియంలో ఆదివారం ఆంధ్రప్రదేశ్ ఎస్టీయు జిల్లా 77వ వార్షిక కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. సమావేశంలో జిల్లాలోని అన్ని మండలాల ఎస్టీయు కార్యదర్శులు, అధ్యక్షులు, జిల్లా కార్యదర్శులు ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఎస్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హెచ్ తిమ్మన్న మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో 20,000 టీచర్ ఖాళీలు ఉన్న 4.5 సంవత్సరాలుగా డిఎస్సీ ప్రకటించలేదన్నారు. వచ్చే ఎన్నికల్లో ఉపాధ్యాయులు సరైన నిర్ణయం తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, ఫిరంగిపురం మండల ఎస్టీయు కార్యదర్శి టి భాస్కర్ పాల్గొన్నారు.
రోడ్డు నిర్మాణం కానీ, వ్యవసాయ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కానీ, కొత్తగా సాఫ్ట్వేర్ పరిశ్రమ స్థాపించడం కానీ, లేదు డిఎస్సి నోటిఫికేషన్ కానీ, ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ కానీ, ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు లేకుండానే కేవలం సంక్షేమం పేరుతో 24 గంటలు ఓటు బ్యాంక్ రాజకీయాలతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి నిరోధకంగా తిరోగమనంలో పరిపాలన చేస్తున్న విషయాన్ని కూడా మనం గమనించాల్సిన విషయం మీకు గుర్తు చేస్తాం మిత్రులారా. ప్రత్యేకించి విద్యారంగంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనమందరం నాలుగు నేడు సంతోషపడ్డాం. నాడు నేడు స్కీమ్ కింద అవునన్నా కాదన్నా ఈ ప్రభుత్వం మొదటి విడతలో దాదాపు 6,000 కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వ పాఠశాలన్నీ సుందరంగా తీర్చిదిద్దుకున్నాం, అన్ని రకాల మరమ్మతులు చేస్తున్నాం. ఈలోపే పాఠశాల విద్యాశాఖలో గొడ్డలి పెట్టు లాంటి ఒక జీవో నెంబర్ 117 తెచ్చారు. దీనివల్ల ఏం జరిగింది? ఉపాధ్యాయుల రేషనలైజేషన్, 3, 4, 5 తరగతుల విలీనం, తద్వారా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 9,000 పాఠశాలలు ఏకోపాధ్యాయ పాఠశాలలుగా మిగిలిపోయాయంటే దీనికి కారణం ప్రభుత్వం అవునా కాదా మనకు డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి జాతీయ విద్యా విధానం NEP 2020లో భాగంగా తరగతి విలీనం చేయడంతో ప్రభుత్వ లెక్కల ప్రకారమే శాసనసభలో వారి చెప్పిన లెక్కల ప్రకారమే 4 లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలు వదిలివేసి ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళడం ఇది అభివృద్ధి నిరోధకమా? ఈ ప్రభుత్వం సమాధానం చెప్పలేదు. అంతేకాకుండా గత 4 సంవత్సరాలుగా ఒక్క డిఎస్సి కూడా ఈ ప్రభుత్వం నియమించలేదంటే ఎంతటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ప్రభుత్వం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. పోనీ ఉపాధ్యాయ ఖాళీలు లేవంటే ఈ రోజు లెక్క వేసిన దాదాపు 20,000.
వైఎస్ షర్మిలారెడ్డి వల్ల నష్టపోయారని, తగిన న్యాయం చేయాలని మీడియా ముఖంగా నాకు జరిగిన అన్యాయంపై వివరాలు వెల్లడించిన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కొడంగల్ ఇన్ఛార్జ్ మరియు మహబూబాబాద్ పార్లమెంట్ కన్వీనర్ తమ్మలి బాలరాజు, వికారాబాద్ కు చెందిన సుధారాణి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వైఎస్ వెనక తిరిగాం, జగన్తో వెనక తిరిగామని, జగన్ ఆంధ్రప్రదేశ్లో పార్టీ పెట్టడంతో మేమందరం షర్మిల వెనక నడిచామని, ఎన్నికలు 3 రోజుల ముందు 3 లక్షలు ఫండ్ ఇచ్చాను, అక్కడ కూడా నమ్మించి మోసం చేసిందన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేయడానికి వచ్చిందని, అంబేద్కర్కి ఒక్క పూలదండ కూడా వేయలేదని, ఆమె ఒక మూర్ఖురాలన్నారు. సొంత అన్నకే రాఖీ కట్టని షర్మిల కొండ రాఘవరెడ్డికి కూడా కట్టానని చెప్పిందని, షర్మిల పార్టీ పెట్టాక 60 మంది చనిపోయారని, ఒక్కరికి కూడా న్యాయం చేయలేదన్నారు.
ఆ తర్వాత ఏమైందంటే సరే జగనన్న ఇక్కడ వచ్చినాక తెలంగాణ ఏర్పడట్లా మేము అక్కడనే ఉన్నాము, జగనన్న దాంట్లోనే ఉన్నాము, అక్కడ నుంచే పోటీ చేసుకుంటున్నాం, సరే వీలైనప్పుడు వస్తాడు కదా అని చెప్పి.
తర్వాత ఈమె వస్తే మేము మా జగనన్న చెల్లెలు వస్తుంది కదా అని చెప్పి మేము సంతోషపడ్డాము. ఆమె వెనక తిరిగినాం, పాదయాత్రలు ఎన్ని చేయాలన్నా అన్నీ చేసినామన్నా. అయితే లాస్ట్కి మా నామినేషన్ రేపు 3 రోజులు ఉందనగా పార్టీ ఫండ్ 3 లక్షలు ఇస్తే కూడా తీసుకున్నారు ఒకరొకరు. నేనే ఇచ్చిన 3 లక్షలు. రేపు నామినేషన్ లాస్ట్ ఉంది, బీఫామ్ చేతికి ఇచ్చినాక కూడా. కానీ ఇంత మోసం చేస్తుందని మేము అనుకోలేదు. తెలంగాణలోనే పుట్టినా ఇక్కడనే పిల్లలు పెరిగిండ్రు, ఇక్కడనే పుట్టినా ఇక్కడనే సంసారం ఉంది, నేను ఇక్కడనే ఉంటా తెలంగాణ గురించి అన్నది. మళ్ళీ తర్వాత ఆంధ్రాకి వచ్చి మళ్ళీ ఇక్కడనే పిల్లలు పుట్టిర్రు, ఇక్కడనే ఉంటాను ఇక్కడ చెప్తుంది. కాబట్టి ఇటువంటి చెల్లెలు దేశంలో ఎవ్వరికి ప్రపంచంలో ఉండరు. కాబట్టి ఆంధ్ర ప్రజలు కూడా బాగా ఆలోచన చేసి మేమే మోసపోయినాం, ఇక్కడ కూడా ఇలాంటి పరిస్థితుల్లో మోసపోకుండా కొన్ని కోట్ల రూపాయలు పెట్టినామన్న నేనే పెట్టినా, భూములు అమ్ముకొని పెట్టినాం. సరే పైసల గురించి అని కాదు, ఉంటుందేమో పోటీ చేస్తే మేము ఈ కుటుంబం అనుకున్నాం, మేము పార్టీని నమ్మి ఉండలేము కాబట్టి ఈమె అనుకున్నాం కాబట్టి అనుకున్నాం. కానీ ఎంత మోసం చేసిందంటే అంత మోసం అన్న. చివరకు లాల్ దర్వాజాకు బోనాల పండగ తీసుకురమ్మంటే తీసుకుపోయినాము, బోనం ఎత్తుకోదు అన్న. అక్కడ నుంచి ఎలగొట్టే పరిస్థితి వచ్చింది మాకు హైదరాబాద్లో. బోనం తీసుకోదు, ఆడు తెలంగాణ సంప్రదాయం ప్రకారం బోనం ఎత్తుకోవాలి, పిలిచిండ్రు అందరు ఎత్తుకుంటారు, కానీ బోనం కూడా ఎత్తుకోలేదు. అటువంటి మనిషి మీరు ఎక్కడన్నా చూడండి, పాదయాత్రలో 2 సంవత్సరాలు చేసింది కదా, ఒక్క అంబేద్కర్కి ఎక్కడన్నా దండ వేసిందా? వేయనే వేయదు, కనీసం కింద మాత్రమే వేపిస్తుంది. అటువంటి మూర్ఖురాలు ఈమె. కాబట్టి మన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ వాళ్ళు మంది మేము చెప్పేది చాలా చాలా తక్కువ చెప్పిండు ఆయన, వెనుక ఉన్నాం కాబట్టి వస్తే ఈడ మాట్లాడి అసలు మేము తెలంగాణకు వస్తుందంటే నేను కూడా సజ్జల రామకృష్ణారెడ్డి అంటే కొంచెం చిన్న పరిస్థితి వస్తుంది కదా, మంచిగా వస్తుందా చెడుపు వస్తుందంటే సరే మన జగనన్న చెల్లెలు కదా పొండి అంటే చెప్తే ఆ రోజు అడిగిపోయి జాయిన్ అయినాం. ఈమె స్టార్టింగ్ వచ్చిన రోజే దగ్గర దగ్గర 15-20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి స్వాగతం చెప్పినాం. ఇటువంటి మూర్ఖురాలు ప్రపంచంలో ఎక్కడ కూడా ఉండదు. అసలు వీళ్ళు కూడా ఎటువంటి పరిస్థితులను నమ్మరారు. కాంగ్రెస్ మంచిగా చేసింది అంటే ఎక్కడైనా బ్యానర్ మీద రాజశేఖర రెడ్డి ఫోటో ఉందా అన్న? ఈమె మీటింగ్ చేస్తుంది వైజాగ్ నుంచి ఇక్కడ చేస్తుంది కదా, ఎక్కడన్నా ఫోటో ఉన్నదా కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి ఫోటో? లేదు. కాలిస్తే ఇంకో 10-12 రోజులు అయితే లోకేష్ ఫోటో, చంద్రబాబుది, పవన్ కళ్యాణ్ది, బాలకృష్ణ ఇవన్నీ ఉంటాయి దాంట్లో ఫోటోలు, కానీ రాజశేఖర రెడ్డి ఫోటో మాత్రం.
ఆంధ్రప్రదేశ్ అఖిల గడ్ల తేలికల సంక్షేమ సంఘం కార్యనిర్వాహక వర్గ సమావేశం విజయవాడ ఏలూరు రోడ్డులో నిర్వహించారు. ఈ సమావేశానికి అఖిల గాడ్ల తేలికల సంక్షేమ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మధుసూదన్, విశాఖపట్నం మాజీ మేయర్, క్రమశిక్షణ సంఘ చైర్మన్ దాడి సత్యనారాయణ, ఏపీలోని అన్ని జిల్లాల నుండి సంఘ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మధుసూదన్, దాడి సత్యనారాయణ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో సుమారు 17 లక్షల మంది మా గాండ్ల తేలికల కులం వారు ఉన్నారని, మేము ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, సామాజికంగా చాలా వెనుకబడి ఉన్నామని, మా కోసం, మా ఆర్థిక స్వలంబన కోసం సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేయవలసిందిగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కోరుచున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గాండ్ల తేలికల కుల పెద్దలు, నాయకులు పాల్గొన్నారు.
మన సమాజంలో ఏం జరుగుతున్నాయంటే, సెక్షన్ 70 కరప్షన్ యాక్ట్, దానికి సంబంధించి లూప్ హోల్ చెప్తా చూడండి. ఇంపార్టెంట్ అండి, క్లియర్గా ఏంటండి. దానికి సంబంధించి రీసెంట్గా
అందరికీ నమస్కారం. నా పేరు దాడి సత్యనారాయణ, అఖిల గాండ్ల తెలుగుల సంఘం రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్. ముఖ్యమైన విషయాలు తెలియజేశారు. మేము ఈ సందర్భంగా నేను కొన్ని విషయాలు తెలియజేయదలుచుకున్నా. మా కులం అఖిల గాండ్ల తెలుగుల సంఘం కులం దేవతెలుకుల కులం, అఖిల గాండ్ల సంఘం దేవతెలుకుల గాండ్ల కులం కూడా. అయితే మేము ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా మనవి చేసేది, మీరు ఇంకొక 2 నెలల్లో ఎన్నికలకి ప్రభుత్వం వెళ్ళబోతుంది. మేము కోరేది, మాది రాష్ట్రంలో 15 లక్షల నుంచి 20 లక్షల జనాభా ఉన్నారు మా వాళ్ళు. మా వాళ్ళు లేనటువంటి విలేజ్ అనేది లేదు, ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో ఉన్నారు. కానీ వేళ మా గోడుని ముఖ్యమంత్రి గారు వినాలని నేను వైఎస్ఆర్సీపీ స్టేట్ సెక్రటరీగా ఒక మాట చెప్పదలుచుకున్నా. మేము ఎప్పటి నుంచో ప్రభుత్వం మాకు సహకరించాలి అనేటువంటి దాంతో మేము ఎన్నో రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారికి కూడా ఇవ్వడం జరిగింది, అలాగే జిల్లా కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. మేము కోరేది, బాగా వెనుకబడినటువంటి కులాల్లో మా కులం.
నమస్కారం అండి. నా పేరు బొర్రా మధుసూదన్. నేను అఖిల గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు విజయవాడ పట్టణంలో మా రాష్ట్ర కార్యనిర్వాహక వర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశాన్ని మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గ్రోసు సుబ్బారావు గారి అధ్యక్షతన జరుగుతోంది. ఈ సమావేశానికి కోర్ కమిటీ పెద్దలు, స్టీరింగ్ కమిటీ పెద్దలు, వివిధ జిల్లాల నుంచి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, మా రాష్ట్ర కార్యవర్గం మొత్తం కూడా హాజరయ్యాం. ఈరోజు ఈ కార్యక్రమం ఎజెండాలో భాగంగా మేము ఈ వేదిక నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారికి సవినయంగా తెలియజేసుకునేది ఏంటంటే, మా కులస్తులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 15 లక్షలకు పైబడి ఉన్నాం సార్. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్యాపరంగా ఎంతో వెనుకబడి ఉన్నాము. దయచేసి మీరు గతంలో మా కోసం మంజూరు చేసినటువంటి కార్పొరేషన్కు అధిక మొత్తంలో నిధులు మంజూరు చేయాల్సిందిగా సవినయంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా జగనన్న నేతన్న నేస్తం మాదిరిగా మా కులస్తుల ఆర్థిక స్వావలంబన కోసం, ఆర్థిక పరిపుష్టి కోసం తేలి నేస్తం మాదిరిగా ఒక కార్యక్రమాన్ని, సంక్షేమ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా మా రాష్ట్ర శాఖ పక్షాన మీకు విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా కరెంటు గానుగలు ఏర్పాటు చేసుకునేందుకు మాకు సబ్సిడీతో కూడినటువంటి రుణాలు మంజూరు చేయాలని, మా కరెంటు గానుగలు నడపడానికి ఉచిత విద్యుత్తును అందించాలని సవినయంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర రాజధానిలో మాకు 2000 గజాల చదరపు గజాల స్థలాన్ని మంజూరు చేసినట్లయితే మా